Hi friends, పంజాబ్లో ఒక పాస్టర్ దెయ్యాన్ని పారదోలతాను అని చెప్పి ఒక ముప్పై ఏళ్ల యువకుణ్ణి చాలా దారుణంగా కొట్టాడు. దాంతో ఆ యువకుడు ప్రాణాలు కోల్పోయినటువంటి ఒక సంఘటన బయటికి వచ్చింది. అనునిత్యమండి ఇటువంటి సంఘటనలు చాలా జరుగుతూ ఉన్నాయి, చాలా చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఈ సంఘటన జరిగినటువంటి ప్లేస్ పంజాబ్లో గురుదాస్పూర్ జిల్లాలో సంఘపురాకు చెందినటువంటి శామ్యూల్ మాసిహ్ అనే ఒక డైలీ కూలీ చేసుకునేటటువంటి ఒక వ్యక్తి అండి. అనారోగ్యానికి గురయ్యాడు. అప్పుడప్పుడు కేకలు వేస్తూ అట్లా ఉండేవాడు. సో దాంతో అతని కుటుంబ సభ్యులు ఈ శామ్యూల్ మాసిహ్ను స్థానికంగా వాళ్ళు వెళ్ళేటటువంటి చర్చ్ ఆ పాస్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. ఆ పాస్టర్ పేరు జాకోబ్. సో ఆ జాకోబ్ ఏం చేశాడంటే, ఈ శామ్యూల్కి దయ్యం పట్టింది, ఇతన్ని కొట్టాలి, కొడితే దయ్యం వదులుతుంది అని చెప్పి పట్టుకొని గట్టిగా అండి చాలా దారుణంగా కొట్టాడు. అంటే అది కూడా మామూలుగా ఏదో చంపదెబ్బ కొట్టడం కాదు, దారుణాతి దారుణంగా, ఎంత గట్టిగా కొడితే అంత వేగంగా దయ్యం వదిలి వెళ్ళిపోతుంది అని చెప్పి చాలా ఘోరంగా కొట్టాడు. అయితే ఆయన ఒక్కడే కాదండి, ఒక ఎనిమిది మంది శామ్యూల్ను గట్టిగా కొట్టారు పాస్టర్తో కలిపి. ఫస్ట్ పాస్టర్ చెప్పాడు, కొట్టాలి, నా ఒక్కడి కొట్టుడు సరిపోదు, నా కొట్టుడు నేను కొడతా, మీ కొట్టుడు మీరు కొట్టండి అని చెప్పి మరో ఎనిమిది మంది చేత కొట్టించాడు. సో దాంతో ఆ శామ్యూల్ అండి అక్కడికక్కడే కింద పడి చనిపోయాడు. మరుసటి రోజు ఆ శవాన్ని సమాధి చేసేశారు, మళ్ళీ ఇదేం బయటికి రాకుండా. కాకపోతే రెండు రోజుల తర్వాత ఆ శామ్యూల్ తల్లి, శామ్యూల్ భార్య వీళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి పాస్టర్ మీద పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయ్యా ఇట్లా జరిగిందండి, ఆ జాకోబ్ అనే పాస్టర్ చాలా దారుణంగా మా శామ్యూల్ని కొట్టాడు, అనారోగ్యం చేసి కేకలేస్తుంటే పాస్టర్ని మేము అడిగాము, దయ్యం పట్టింది అని చెప్పి ఏదో ప్రార్థన చేస్తాడేమో అని చెప్పి అనుకుంటే దయ్యం పట్టింది అని చెప్పి చాలా దారుణంగా కొట్టాడు, కొట్టించాడు, అందువల్ల చనిపోయాడండి అని చెప్పి చెప్పారు. వెంటనే పోలీసులు, మరి క్రైస్తవులు అనేసరికి శవాన్ని ఖననం చేస్తారు కదా, అదొక అడ్వాంటేజ్ ఉంటుంది ఖననం చేసేసరికి. ఇమ్మీడియట్గా కోర్టుకెళ్ళి రిక్వెస్ట్ కోర్టులో పెట్టేసేసి కోర్టుకెళ్ళి పర్మిషన్ తెచ్చుకొని సమాధిని తవ్వి పోలీసులు ఆ శవాన్ని బయటికి తీశారు, పోస్ట్ మార్టంకి పంపించారు. అంతేకాదండి, పాస్టర్తో పాటు మరో ఎనిమిది మంది మీద పోలీసులు కేసు పెట్టారు. సో ఇట్లా ఎన్ని జరుగుతున్నాయో చూడండి. నిజానికండి ఇటువంటివి మతాలతో సంబంధం లేకుండా జరుగుతూ ఉంటాయి. ఎస్, అది నిజం. రకరకాలుగా అండి, ఎన్ని రకాలుగా ఎక్స్ప్లాయిట్ చేసే బ్యాచ్లు ఉంటాయంటే కొన్నిసార్లు కూడా మనము ఈ టీవీలలో కూడా కొంచెం చూస్తుంటాం. నేను పెద్దగా వాటి గురించి మాట్లాడను కానీ చూస్తున్నప్పుడు కొంచెం కామెడీ వీడియోలాగా చూస్తుంటాను నేను. వీళ్ళు కడుపు నొప్పి తగ్గిస్తా, కుష్టి వ్యాధి తగ్గిస్తా, లేకపోతే క్యాన్సర్ తగ్గిస్తా, లేచి నడవలేని వాడిని నడిపించేటట్టు చేస్తాను, ఇంకేదో ప్రేయర్ ఆయిల్ అని చెప్పి ఏదో చల్లుతూ ఉంటారు, ఏవో నీళ్లు చల్లి వీడు యాక్షన్ చేస్తుంటాడు, కొంతమంది ఏమో దయ్యం పట్టినట్టు యాక్షన్ చేస్తుంటారు, పిచ్చికేకలేస్తూ ఊగిపోతూ ఉంటారు. తర్వాత ఈ పాస్టర్ ఇట్లా ఆ హూ అని చెప్పి పెద్ద పెద్ద గట్టిగా కేకలేసి ఏదో చదవంగానే దయ్యం ఒంటి మీద నుంచి వెళ్ళినట్టు మళ్ళీ యాక్షన్ చేస్తుంటారు. చెవిటి వాళ్లకు వినికిడి తెప్పించినట్టు, అంధులకు కళ్ళు తెప్పించినట్టు ఈ పాస్టర్స్ వీళ్ళందరూ రకరకాల దొంగ నాటకాలు చాలా ఆడుతుంటారండి. అంటే హాస్పిటల్స్ అన్నీ ఏమైపోవాలి మరి? <laughs> హాస్పిటల్స్కి ఎందుకండి? ఎల్వి ప్రసాద్ I institute కానీ చాలా చాలా I institutes ఉన్నాయి కదండి, వాసన కానీ చాలా ఉన్నాయి మనకు హైదరాబాద్లో. మరి ఇవన్నీ ఏమైపోవాలి? కళ్ళకు సంబంధించి అంటే, అలాగే క్యాన్సర్కు సంబంధించి క్యాన్సర్ తగ్గిస్తానని చెప్పంటే ఇక బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఎందుకు హైదరాబాద్లో? క్యాన్సర్ మీద రీసెర్చ్లు ఎందుకు, ఆసుపత్రులు ఎందుకు? వీళ్ళు ఒకటి హామ్ భీమ్ ఫట్ అని చెప్పి ఏదో ఇంకా ఈ రోజుల్లో దయ్యం పట్టిందని చెప్పి కొట్టడాలు ఏందండి ఇవన్నీ? చదువుకున్నవాడు ఎవడు అట్లా బిహేవ్ చేయడు. దయ్యం పట్టింది కొట్టాలి అని చెప్పి ఏమేం కర్రలు తీసుకొని కొట్టారో, ఏమేం బెల్టులు తీసుకొని కొట్టారో పాపం ఆ శామ్యూల్ అనే వ్యక్తిని అనవసరంగా అండి. ఆ పాస్టర్ దగ్గరికి వెళ్ళాడు, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుని ఉంటే అయిపోయేది. హాస్పిటల్లో గుర్తుపడతారు. కాకపోతే ఏమవుతుందంటే అండి, పేదవాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి అక్కడ పైసలు అడుగుతారేమో, ఖర్చు అవుతుందేమో అని చెప్పి ఇది ఒక దగ్గర దారి అన్నట్టు వెళ్తారు. పోనీ పాస్టర్ ఏం చేయొచ్చు, ఒక నమ్మకం కలిగించి ఏం పర్వాలేదు నువ్వు వెళ్ళు, నేను నీ గురించి ప్రత్యేకంగా దేవుడిని ప్రార్థన చేస్తాను, నువ్వు హాస్పిటల్కి వెళ్ళు, హాస్పిటల్లో నీకు వైద్యుడు నయం చేస్తాడు, ఇట్లాంటివి ఏదైనా చెప్పొచ్చు. పోనీ ఇట్లాంటివి ఏమైనా చెప్పాడు? అట్లాంటివి చెప్పాలా? పట్టుకొని రా కొడదాము అని చెప్పి ఎవడిచ్చాడు వాడికి హక్కు? కొట్టే హక్కు ఎవడిచ్చాడు ఆ పాస్టర్కి? ఇట్లాంటి వాళ్ళందరూ లోపలేసి కుమ్మి కుమ్మి వదలాలి. వదిలితే అప్పుడు ఎవడి దయ్యం వదులుతుందో అప్పుడు తెలుస్తుంది. అనవసరంగా ఒక అమాయకుడిని పొట్టన పెట్టుకున్నారు కదరా.